Shri వెంకటేశ్వరుడు అనగానే మనకు గుర్తుకొచ్చే కొంతమంది భక్తి శిఖామణుల్లో ఒకరు తాళ్లపాక అన్నమాచార్యులు. ఆయన నందవరీక వంశానికి చెందినవాడు. తాళ్లపాక అన్నమాచార్యుల పూర్వీకులు కాశీ నుంచి వచ్చినట్లుగా చెప్తారు. సుమారు ఐదు వందల మంది బ్రాహ్మణులు కాశీ నుంచి ఓ పని నిమిత్తం అమ్మవారితో సాక్ష్యం చెప్పించేందుకు నందనవనం వచ్చారని, అలా వచ్చిన ఆ ఐదు వందల మంది బ్రాహ్మణులు సాక్ష్యం చెప్పేందుకు వారితో పాటు వచ్చిన అమ్మవారు కూడా అక్కడే ఉండిపోయారని చెప్తారు. అసలు ఈ బ్రాహ్మణులు ఎందుకు నందవరం వచ్చారు? అమ్మవారిని ఎందుకు తీసుకొచ్చారు? బనగానపల్లిలోనే ఎందుకు ఆగిపోయారు? ఈ వీడియోలో తెలుసుకుందామా? కర్నూలు జిల్లాలోని ఇప్పటి నందవరం ప్రాంతాన్ని పూర్వం రోజుల్లో నందభూపాలుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. నందభూపాలుడు దత్తాత్రేయుడికి భక్తుడు కావడం, ఆయనకు నిత్య పూజలు, హోమాలు, వ్రతాలు చేయడంతో ఓ రోజు దత్తాత్రేయుడు ప్రత్యక్షమై తన పావుకోళ్లను నందభూపాలుడికి అందజేశారు. ఆ పావుకోళ్లు ధరించి రోజు కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేయాలని, ఇలా చేయడం వలన రాజ్యం సుభిక్షంగా ఉంటుందని చెప్తాడు దత్తాత్రేయుడు. దీంతో పాటు కొన్ని షరతులు కూడా విధిస్తాడు. పావుకోళ్ల విషయం ఎవ్వరికీ చెప్పకూడదని షరతు విధిస్తాడు. దత్తాత్రేయుడు విధించిన షరతును అంగీకరించి పావుకోళ్లు తీసుకుంటాడు. ప్రతిరోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో పావుకోళ్లు వేసుకుని కాశీకి వెళ్ళి అక్కడ గంగలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుడు విశాలాక్షిని దర్శించుకొని వచ్చేవాడు నందభూపాలుడు. తన పక్కనే ఉన్న రాజు బ్రహ్మముహూర్తం నుంచి తెల్లవారే వరకు కనిపించకపోవడంతో భార్యకు అనుమానం వస్తుంది. ఈ విషయంపై భర్తతో గొడవ పడుతుంది. ఎంత సముదాయించినా ఒప్పుకోదు. దేవరహస్యాన్ని బట్టబయలు చేయకూడదు అనే నియమాన్ని పక్కన పెట్టి భార్యకి విషయం చెప్పేస్తాడు. ఆ విధంగా భార్యాభర్త ఇద్దరూ నిత్యం కాశీ వెళ్ళి వస్తూ ఉండేవారు. ఒకరోజు కాశీ వెళ్ళగా నందభూపాలుడు భార్య నెలసరి వస్తుంది. దీంతో ఆ పాదుకలు శక్తిని కోల్పోతాయి. రాజు కంగారు పడిపోతాడు. గంగానది ఒడ్డున ఐదు వందల మంది బ్రాహ్మణులు సంధ్యావందన కార్యక్రమాలు చేస్తూ ఉండగా వారిని కలిసి జరిగిన విషయం చెప్తాడు. తాను రాజ్యంలో లేకపోతే ప్రజలు భయాందోళనకు గురవుతారని, రాజు లేడని తెలిస్తే శత్రురాజులు దాడి చేస్తారని వేడుకుంటారు.
రాజు చెప్పిన విషయాలు విన్న ఆ బ్రాహ్మణులు వారి తపోశక్తితో రాజును ఆయన భార్యను కాశీ నుంచి నందవరం రాజ్యానికి పంపుతారు. రాజుకు చేసిన సాయానికి ప్రతిఫలంగా అవసరమైనప్పుడు సహకారం అందిస్తానని రాజు మాట ఇస్తాడు. ఈ మాటను అనుసరించి ఓసారి కాశీలో కరువు కాటకాలు రావడంతో ఆ కరువు నుంచి బయటపడేందుకు సాయం చేయాలని కోరుతూ ఐదు వందల మంది బ్రాహ్మణులు నందవరం రాజ్యానికి వస్తారు. సహాయం చేయమని కోరుతారు. బ్రాహ్మణులు చేసిన సహాయాన్ని, వారి గొప్పదనాన్ని రాజ్యానికి తెలియజేయాలి అన్న ఉద్దేశంతో మీరు నాకు సహాయం చేశారు అన్నదానికి సాక్ష్యంగా ఎవరున్నారు అని ప్రశ్నిస్తాడు రాజు. కాశీలో రాజుకు బ్రాహ్మణులకు మధ్య ఒప్పందం జరిగిన సమయంలో chowdeshwari దేవి తప్పించి ఎవ్వరూ లేరని చెప్తారు. అయితే ఆ chowdeshwari దేవిని తీసుకురమ్మని చెప్తాడు రాజు. బ్రాహ్మణులు తమ తపోశక్తితో అమ్మవారితో మాట్లాడతారు. సాక్ష్యం చెప్పేందుకు వారితో కలిసి నందవరం వచ్చేందుకు ఒప్పుకుంటుంది. అయితే అమ్మవారు వారికి ఓ షరతు విధిస్తారు. తనకు తోవ చూపుతూ ముందుకు నడవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడొద్దని హెచ్చరిస్తుంది. అమ్మవారు చెప్పిన విధంగా కాశీ నుంచి ముందు బ్రాహ్మణులు, వెనక అమ్మవారు వస్తూ ఉంటారు. నందవరం సరిహద్దులకు చేరుకోగానే ఓ సొరంగ మార్గం వస్తుంది. ఆ సొరంగ మార్గంలో నుంచి నడుచుకుంటూ రావాలి. అయితే ఐదు వందల బ్రాహ్మణుల్లో వెనుక వరుసలో నడుస్తున్న ఓ బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి చూస్తాడంతే. అక్కడే అమ్మవారు శిలగా మారిపోతారు. విషయం తెలిసిన నందభూపాలుడు అక్కడికి చేరుకుని అమ్మవారిని అర్చిస్తాడు. బ్రాహ్మణుల గొప్పదనాన్ని రాజ్యంలోని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అనే లక్ష్యంతోనే తాను ఇలా చేశానని అంటాడు. నందవరం సొరంగ మార్గంలో అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటారు. సొరంగం పైన అమ్మవారి శాంతి రూపాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని బనగానపల్లె పేరుతో పిలుస్తారు. ఈ బనగానపల్లెలోనే chowdeshwari దేవి కొలువై ఉన్నారు. ఇది క్లుప్తంగా chowdeshwari అమ్మవారి చరిత్ర. అమ్మవారిని పూజిస్తే శుభాలు జరుగుతాయని, భయాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.